Hi guys, welcome to our channel. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, సో చాలామంది కిడ్నీస్ త్వరగా పాడైపోతూ ఉంటాయిగా. సో అవి పాడయ్యేందుకు గల అలవాట్లు ఏంటో ఈరోజు నేను చెప్పబోతున్నాను, తెలుసుకోండి. తక్కువ నీరు తాగడం వల్ల కిడ్నీస్లలో రాళ్ళు ఛాన్ రాళ్ళు వచ్చే ఛాన్సెస్ ఉందని నిపుణులు చెబుతున్నారు. వాటర్ తక్కువ తాగడం వల్ల కిడ్నీస్లో రాళ్ళు వస్తాయట. అలాగే యాంటీబయోటిక్స్ ఎక్కువగా వాడటం వల్ల కిడ్నీలకు హాని ఏర్పడుతుంది, యాంటీబయోటిక్స్ ట్యాబ్లెట్స్ అవి ఇవి వాడడం వల్ల. అలాగే నెక్స్ట్ మాంసం అనేక సార్లు తీసుకోవడం వల్ల కూడా కిడ్నీస్లలో రాళ్ళు వచ్చే ఛాన్స్ ఉంది. సండే వస్తే మాంసం తినకుండా ఉండలేరు, సో వాళ్ళు కొంచెం తగ్గించండి. నెక్స్ట్ ధూమపానం చేయడం వల్ల కూడా కిడ్నీస్లలో రా రాళ్ళు ఆరోగ్యం క్షీణిస్తుందట. నెక్స్ట్ సరైన నిద్ర లేకున్నా కూడా కిడ్నీస్లో పాడవటానికి ఛాన్స్ ఉంది. సో అందరూ నైట్ ఎక్కువగా నిద్రపోరుగా. ఇప్పుడు ఇది సమ్మర్ సీజన్, ఇంకా అసలు ఈ వేడికి ఇంకా నిద్రపోవడం చాలా తక్కువ ఛాన్సెస్, దానివల్ల కూడా. So okay, thank you, keep watching, subscribe.